నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. భగవానుడు తన 15వ వర్షావాసాన్ని కపిలవస్తులో గడిపాడు. వర్షావాసం అంటే 3 నెలలు వర్షాకాలం ఒకే చోట ఉండటం. అలాగే భిక్షు జీవితం అంటే ఆయన భిక్షు జీవితంలో ఉన్న కాలాన్ని లెక్కించేది వర్షావాసాలు అంటారు. ఆ కాలాన్ని బట్టి ఒక వర్షావాసం అయితే ఒక సంవత్సరం భిక్షు జీవితం అని, 2 వర్షావాసాలు అయితే 2 సంవత్సరాలు భిక్షు జీవితం అని. అయితే ఈ 15వ వర్షావాసం భగవానుడు కపిల వస్తులో గడిపాడు. కపిల వస్తువుకి ఇంకా కోలీయుల నగరానికి మధ్య ఉన్న రోహిణి నదికి ఆనకట్ట వేసుకొని శాక్యులు అంటే శాక్య రాజ్యానికి చెందినవారు, అలాగే కోలీయులు వ్యవసాయం చేసుకునే వాళ్ళు, అంటే 2 వేరు వేరు రాజ్యాల వాళ్ళు. ఒకసారి జ్యేష్ఠ మాసంలో నదిలో నీరు తగినంత లేక పైర్లు ఎండిపోసాగాయి. అప్పుడు ఇరువైపులా ఉండేవారు ఆ పనివారు ఒక చోట చేరినప్పుడు కోలీయులు ఇలా అంటారు, ఈ నీటిని రెండు వైపులకి మళ్ళిస్తే ఎవరికీ సరిపోవు, ఒక్క తడి వేస్తే మా పైర్లైనా పండుతాయి, ఈ నీటిని మేము వాడుకుంటామని కోలీయులు అంటారు. అప్పుడు ఈ శాక్యులు, అదేమిటి, మీరు గాదెలు నింపుకుంటే మేము మిమ్మల్ని ఆశ్రయించాలా, మేము మిమ్మల్ని అని అంటే మీ మీద ఆధారపడాలా అనే కదా మీ ఉద్దేశం, మేము ఇవ్వమని శాక్యులు అంటారు. అలా అక్కడ పనిచేసే కూలీలు మాట మాట పెరిగింది. ఒకడు ఇంకొకడిని కొట్టాడు. అలా తగువు వీళ్ళ దగ్గర నుంచి రాజుల వరకు పాకింది. ఇంకా శాక్య కోలియ రాజులు ఒకరినొకరు నిందించుకుంటూ యుద్ధానికి కూడా సిద్ధమయ్యారు. ఈ వార్తను విన్న భగవానుడు, అంటే శాక్యవంశం అన్నది తన రాజ్యమే కదా, ఇంతకుముందు బోధిసత్వుడిగా ఉన్నప్పుడు శాక్యవంశంలోనే భగవానుడు జన్మించాడు. తన వారు నాశనం కావడాన్ని సహించలేక రోహిణీ నది వద్దకు వచ్చి యుద్ధానికి సిద్ధమై ఉన్న రెండు సేనల మధ్య ప్రవేశించాడు. రాజులు భగవానుని చూసి ఆయుధాలు కింద పెట్టి నమస్కరించి నిలబడ్డారు. భగవానుడు ఇట్లా అన్నాడు, మహారాజులారా, కలహం ఎందుకు కలిగింది?
వారిని అడిగితే బంతే మాకు తెలీదు, సేనాపతుల్ని అడగాలి అని చెప్తాడు. అయితే సేనాపతుల్ని అడిగితే సేనాపతులు మంత్రుల్ని అడగాలి అని చెప్తారు. మంత్రులారా మీరేమంటారు అని అడిగితే మేము మా కింద పనిచేసే వారిని అడగాలి, మాకు కూడా పూర్తిగా తెలియదు ఈ గొడవ దేనికోసం జరిగింది అని. అయితే వారిని అడిగితే ఇది నీటి కోసం వచ్చిన తగాదా అని ఆ పని వాళ్ళు చెప్పారు. అయితే మహారాజులారా, ఈ నీటికి విలువ ఎంత అంటే వెల కడితే ఈ నీటి వెల ఎంత, ధర ఎంత అని అడుగుతాడు. బంతే ఏమీ లేదు అని అక్కడ ఉండే రాజు చెప్తాడు. మరి ఈ క్షత్రియుని వెల ఎంత అంటే వెల కట్టలేనిది. అంటే ఒక మనిషికి విలువ ఎంత అంటే అది వెల కట్టలేనిది అని చెప్తాడు. అయితే రాజులారా, మూల్యమేమీ లేని నీటి కోసం వెలకట్టలేని క్షత్రియులు నాశనం కారాదు అని భగవానుడు చెప్తాడు. విన్నవారు మౌనం వహించారు అక్కడ. అంటే ఏ నీటి కోసమైతే కొట్టుకుంటున్నారో ఆ నీటి విలువ మనిషి ప్రాణంతో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువ అయింది. అంటే నీటి కోసం యుద్ధం చేసుకోవడం మీ ఇటువైపులా కోలీల వైపున అలాగే శాక్యవంశం వైపున ఇద్దరి వైపున ఆ యుద్ధం వల్ల మనుషుల్ని కోల్పోతారు కదా, దాని విలువతో పోల్చుకుంటే ఈ నీటి విలువ ఎంత అనేది చెప్తాడు. సో ఆ మూల్యం లేని నీటి కోసం వెలకట్టలేని క్షత్రియులు నాశనం కారాదు అని భగవానుడు చెప్పి చివరిలో ఈ గాథలను చెప్తాడు. వైరులపై వైరబుద్ధిని వదిలినవాడు సుఖంగా జీవిస్తాడు. వైరుల మధ్యలో అవైరంతో ఉండేవాడే సుఖంగా ఉంటాడు. అంటే శత్రువులపైన ఈ పగను ద్వేషాన్ని వదిలినవాడు సుఖంగా ఉంటాడు. తనకు తన మనసులో ఎప్పుడైతే ఈ పగ, ద్వేషము, కోపము వదిలిపెడతాడో తాను అప్పుడు సుఖంగా ఉండగలుగుతాడు. అలాగే వైరుల మధ్యలో, శత్రువుల మధ్యలో ఉంటూ కూడా తను ఎటువంటి వైరం లేకుండా ఉండేవాడు సుఖంగా ఉంటాడు అని ఈ గాథను చెప్తాడు. సో ఇది జరిగింది భగవానుడు 15వ వర్షావాసంలో అని క్లియర్గా మనకి ఈ త్రిపిటికల్లో అట్టకథల్లో కనబడుతూ ఉంటుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. కొంతమంది దేని దేనికోసమో గొడవలు పడుతూ ఉంటారు. కానీ ఆ గొడవ ఎందుకోసమో దాని విలువ, ఆ గొడవ జరిగిన తర్వాత వాళ్ళు పోగొట్టుకున్న మనశ్శాంతి విలువ ఒకటైనా అంటే ఆ విధంగా ఆలోచిస్తే ఆ గొడవ అసలు అవసరమా లేదా అన్నది మనకు అర్థమవుతుంది. సో కొంతమంది ఇలా చేస్తారు, ఎప్పుడో ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితము ఒకరితోటి గొడవ అవుతూ ఉంటుంది. కానీ అదే మనసులో ఉంచుకొని ఇప్పటికీ వారి పట్ల ద్వేషాన్ని మోస్తూనే ఉంటారు. కానీ ఇవి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆ మనశ్శాంతి విలువ, అతనితో జరిగిన గొడవ విలువ రెండు ఒకటేనా అంటే కాదు. సో అందుచేత వైరం ఎప్పటికీ కూడా సుఖాన్ని తీసుకురాదు. వైరం లేకుండా ఉన్నవాడు సుఖంగా జీవిస్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.